భారతదేశంలో ఎమర్జెన్సీ విధించి 50 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా భీమవరంలో ABVP ఒక సెమినార్ ఏర్పాటు చేసిందండి.
మహాగణం మహాగణం మే ప్రభంజనం. నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్లగుదవోయి శివమెత్తగానే కూర్చుంటే శివాజీ ఎట్లగుదవోయి చీమల గుంపుని గమనిద్దాం, పక్షుల పయనం పరికిద్దాం, నీటిని నింపుని రాగిద్దాం, నింగిని చుక్కలు శాసిద్దాం, చరిత్రలోని మహాపురుషులను ప్రతినిత్యం స్మరించుదాం. మనం మనం మహాగణం మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం మహాగణం మే ప్రభంజనం. ఇది భూతల స్వర్గమేలే, ఇక్కడ అందరూ బంధువులే. మనమందరము మనదంటే కాదంటే ఇక కుదరదులే. ఇంటి దొంగలను గమనిద్దాం, నిజ నిజాలను ఛేదిద్దాం, రక్కసి మూకలు కుట్టిద్దాం, రామబాణము సంధిద్దాం. చరిత్ర నేర్పిన గుణపాఠాలను ప్రతినిత్యం పఠించుదాం. మనం మనం మహాగణం మహాగణం మే ప్రభంజనం. మహం మనం మహాగణం మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం. దేవా మమతా మమ పాకురు దేవా, మమ పాకురు పాకురు దేవా.
90 వరకు డిఎన్ఆర్ కాలేజ్ ప్రెసిడెంట్ గా బాధ్యత నిర్వహించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ నుండి రాజ్యసభ ఎంపీగా బాధ్యత నిర్వహిస్తున్నారు. అటుపక్కన సార్ గారు ఆదిత్య డైరెక్టర్, అటుపక్కన మా ప్రిన్సిపల్ మేడం గారు శ్రీ అనురాధ మేడం గారు, యాగంటి గోపి గారికి జ్ఞాపకం ఇవ్వాల్సిందిగా లహరి కుమార్ నాయుడు కోరడం జరుగుతుంది.
అతిథిగా పాల్గొన్న రాజ్యసభ సభ్యుడు పాకా వెంకట సత్యనారాయణ ఎమర్జెన్సీ రోజుల గురించి విద్యార్థులకు చక్కగా అవగాహన కల్పించారు.
అనురాధ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Respected dignitaries on the dais, my dear staff members and students, and each and every convener, co-conveners, members of ABVP here who are present, press, media, each. Right here we are having a personality that is the Rajya Sabha member and legislative member and ex-alumni of DNR College, Paka Satyanarayana Garu, to completed in India after the emergency. So, what was the situation at the time? What is the present situation? All these concepts, sir will be approaching you and giving you suggestions. Make a note of all the things. Giving me this opportunity.
Emergency అయితే నేను పాకా సత్యనారాయణ గారి కంటే ఒక మ్యాక్సిమం ఒక 3-4 ఇయర్స్ చిన్నవాడిని అంతే. మరి ఎమర్జెన్సీ గురించి నాకైతే నేను చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు జరిగిన విషయం అది. అయితే దాని గురించి తర్వాత చాలామంది చెప్తా వినేవాళ్ళం, చాలా కండిషన్స్ తోటి బతికామని, జైల్లో వేసేవాళ్ళని, అంతా దాని గురించి చాలా కష్టంగా చాలా భయంకరంగా ఉంటుందని, ఆ సిచ్యువేషన్లో బతకడం చాలా కష్టమైందని. అప్పుడు నాకు ప్రజెంట్ మా ఫ్యామిలీలో మా తాతగారు కమ్యూనిస్ట్ లీడరు. ఆయన ఎమర్జెన్సీ టైంలో జైల్లో పెట్టి ఆయన బయటికి రానివ్వకుండా దాదాపు 2-3 ఇయర్స్ జైల్లో ఉన్నారు అప్పట్లో. అదొకటి నాకు మా ఫ్యామిలీలో ఎమర్జెన్సీ పరంగా మేము ఫీల్ అయిన విషయం తెలుసు. మరి అప్పుడు పిల్లలు చదువుకోవాలంటే చాలా శ్రమ. అంటే మేము ఇప్పుడు హై స్కూల్కి వెళ్ళేవాళ్ళం అనుకోండి, మా ఇంటి దగ్గర నుంచి మా హై స్కూల్ దగ్గర దగ్గర 4 కిలోమీటర్స్ ఉండేది. మార్నింగ్ 4 కిలోమీటర్స్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ 4 కిలోమీటర్స్ నడిచే, సైకిళ్ళు కానీ ఏమి ఉండేవి కాదు. అంత కష్టపడి చదువుకున్న జనరేషన్ మా జనరేషన్. చదువుకోవాలంటే చాలా శ్రమ చేయాల్సి వచ్చేది. అంతే తప్ప మీకులాగా ఈజీగా ఒక బండి వేసుకొని కాలేజీకి వచ్చేసి, లేకపోతే ఒక బస్సు ఎక్కి కాలేజీకి వచ్చేసి ఈవినింగ్ వరకు చదువుకొని ఏమాత్రం కష్టం లేకుండా ఇప్పుడు మీరు చదువుతున్నారంటే మీరు ఏమాత్రం. కానీ ఇప్పుడు జనరేషన్లో ఈజీ మనీ అంటే మీ పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారో మీకు తెలియదు, కానీ మిమ్మల్ని చాలా జాగ్రత్తగా కావాల్సినవన్నీ సమకూర్చి ఈజీగా మీరు ఏమాత్రం కష్టపడకుండా మీకు చదువుంటే మీరంతా మీ పేరెంట్స్ కష్టాన్ని అర్థం చేసుకొని భవిష్యత్తులో మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Thank you.
కోరుతున్నాం.
అంబేద్కర్ మహాశయుడు రాజ్యాంగ రచన చేసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం వచ్చిన తర్వాత వారు అన్న మాటలు, ఎంత గొప్ప రాజ్యాంగం అయినా పాలకుల్లో చిత్తశుద్ధి లేకపోతే ఆ రాజ్యాంగం నిర్వీర్యమవుతుంది అని చెప్పారు. దురదృష్టవశాత్తు రాజ్యాంగ రచన జరిగిన 20 సంవత్సరాల తర్వాత రాజ్యాంగానికి ఘోరమైన అవమానం జరిగింది. అదే ఎమర్జెన్సీ అనేది మనందరికీ తెలిసిన విషయం. ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయంసేవక సంఘం కూడా ఎమర్జెన్సీ సర్కారు వారు సూచనలు ఇచ్చారు. ఆర్ఎస్ఎస్ నిషేధం జరిగినా కూడా ఎవరు అరెస్ట్ కావద్దు, అజ్ఞాతంగా ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలను జరగాలని వారు ఆదేశాలు ఇచ్చారు.
దేశవ్యాప్తంగా శాఖ రూపంలో కాకుండా అజ్ఞాతంగా ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు ఏవి ఆగలేదు.
1975 జూన్ 25న పెట్టుకున్నటువంటి ఎమర్జెన్సీ ఏదైతే ఉన్నదో దాన్ని మనం ఈరోజు 50 years of emergency అని పెట్టుకొని ఇక్కడ సెమినార్ పెట్టుకున్నాం. దాని యొక్క ఆవశ్యకత తెలియజేయడానికి. ఎమర్జెన్సీ జరిగి 50 ఏళ్ళు గడుస్తున్నా ఇప్పటికీ కొందరి జీవితాల్లో ఆ చీకటి రోజులు గుర్తొస్తానే ఉన్నాయి వాళ్ళకి, ఆ జీవితాలు గడిపిన వాళ్ళకి. ఇప్పుడే ఆ రోజు నియంతృత్వం అనే వైరస్ వల్ల 2 సంవత్సరాలు నరకం చూశారు భారతీయ ప్రజలు. 1971లో జరిగినటువంటి ఎన్నికలు, రెండోసారి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయ్యారన్నమాట. రెండోసారి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో అవినీతికి అడ్డు చెక్కలేదు, నియంతృత్వ పోకడ విపరీతమైపోయింది, డిక్టేటర్షిప్. దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో అవినీతి ఎక్కువైపోయింది, ప్రజలు తిరుగుబాటు మొదలు పెట్టారు చిన్నగా. ఆ సమయంలో జయప్రకాష్ నారాయణ, లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ అనే ఆయన దగ్గరికి ABVP వాళ్ళు వెళ్ళి, సార్ మీరు ఈ మూమెంట్ ని మీరు తీసుకెళ్ళాలి, ABVP యొక్క పాత్ర ఎమర్జెన్సీలో. ఈ దేశంలో జరుగుతున్న నష్టాన్ని భరించలేనటువంటి ABVP ఆ రోజుల్లో లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ దగ్గరికి వెళ్ళి స్టూడెంట్స్ మొత్తాన్ని ఏకం చేసి బీహార్ ద్వారా దేశం మొత్తం కదిలించి జేపీ మూవ్మెంట్ అని దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ వారి యొక్క అసహనాన్ని ప్రభుత్వం పైన వెళ్ళగక్కే సమయం వచ్చేసింది. 1974లో జేపీ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. ఆ సమయంలో ఒక గుదిబండ పడింది ఇందిరాగాంధీ గారి పైన. ఏదైతే 1971 ఎన్నికల్లో ఆవిడ ఏదైతే గెలిచిందో ఎంపీగా, ఎన్నిక చెల్లదు అని అలహాబాద్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది.
మీ అందరికీ కూడా ఒక అనుమానం కలిగి ఉంటుంది, మేము చదివే కోర్సుకి వీళ్ళు చెప్పేదానికి సంబంధం ఏంటి, ఎందుకు ఈ విషయాలన్నీ మేము వినాల్సిన అవసరం ఉంది, మాకు ఏ రకంగా ఈ సబ్జెక్ట్ మాకు కనెక్ట్ అవుతుంది, మేము ఎందుకు దీని గురించి తెలుసుకోవాలి, ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు కదా, దీని గురించి ఇప్పుడు మేము ఎందుకు తెలుసుకోవాలి అనేటటువంటి ఒక ఆలోచన మీ అందరిలోనూ కూడా ఉత్పన్నమయ్యేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇది ఒక చరిత్ర. చరిత్ర ఎందుకు తెలుసుకోవాలంటే భవిష్యత్తులో తప్పులు జరగకూడదు అనుకుంటే చరిత్ర తెలుసుకుంటే తప్ప భవిష్యత్తులో తప్పులు జరిగేటటువంటి అవకాశం ఉండరాదు, ఉండకూడదు. అయితే తప్పు ఏ రకంగా జరిగింది, తప్పు ఏ రకంగా జరిగింది భారతదేశంలో అంటే భారతదేశం 1947లో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ దేశం ఏ ప్రాతిపదికన పరిపాలింపబడాలనేటటువంటి ఒక అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఏ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయాలనేటటువంటి ప్రశ్న వచ్చినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఆ వేళ మనం డెమోక్రసీ విత్ ఇండైరెక్ట్ ప్రిన్సిపల్స్ అని చెప్పి ఈ యొక్క సిస్టమ్ మనం అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అంటే భారతదేశంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే సుమారు 8 మతాలతో, 800 సుమారు భాషలతో, విభిన్నమైనటువంటి ఆచార సంస్కృతులతో, 5000 కులాలతో ఇవన్నీ కూడా ఉన్నటువంటి ఈ దేశం ఒకటిగా ఉండాలి. ఈ దేశం ఒకటిగా ఉండాలి అంటే ఒకే ఒక్క అవకాశం ఏంటంటే అది అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం యొక్క మూలాల ఆధారంగా ఈ యొక్క వ్యవస్థ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఒకటి కూడా గుర్తు చేసుకోవాలి, 1947 ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చిన నాడే పాకిస్తాన్ కూడా ఏర్పడింది. పాకిస్తాన్ కూడా డెమోక్రసీని అడాప్ట్ చేసుకుంది. అయితే పాకిస్తాన్ అడాప్ట్ చేసుకున్నటువంటి డెమోక్రసీ తర్వాత ఏం జరిగింది? డెమోక్రసీ పక్కకి వెళ్ళింది, డెమోక్రసీ నుంచి ప్రెసిడెన్షియల్ ఫామ్లోకి వెళ్ళింది, ప్రెసిడెన్షియల్ ఫామ్ నుంచి మిలిటరీ రూల్లోకి వెళ్ళింది. ఇవాళ మిలిటరీ రూల్లో నుంచి మత ఛాందసవాద చేతుల్లోకి ఆ దేశం వెళ్ళి, ఆ దేశంలో యువత ఈరోజు కనీసం సౌకర్యాలు లేక తీవ్రవాదం వైపు, అరాచకాల వైపు మళ్ళేటటువంటి పెను ప్రమాదం మన పక్కన ఒకే సంవత్సరంలో ఒకే రోజున రెండు దేశాలుగా ఏర్పడినటువంటి విధానం వల్ల జరిగినటువంటి నష్టం ఏంటంటే, భారతదేశం ఈరోజు ప్రపంచంలో 4వ స్థాయికి వస్తే పాకిస్తాన్ బాగా అధమ స్థానానికి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటంటే ఆ యొక్క ప్రజానీకం సరైనటువంటి ఆలోచన లేకుండా వారు ఎంపిక చేసుకున్నటువంటి ప్రభుత్వం ద్వారా ఆ సమాజానికి జరిగినటువంటి ఘోరమైనటువంటి నష్టం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అయితే అట్టి తప్పు భారతదేశంలో ఎట్లా జరిగింది? 1950లో కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ మనకి అంబేద్కర్ గారు సమర్పించిన తర్వాత, రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అయిన తర్వాత మన దేశంలో ఎన్నికలు జరిగేటటువంటి ప్రక్రియ జరిగింది. ఎన్నికల విధానంలో 1952లో ఎన్నికలు జరిగాయి, 1956లో ఎన్నికలు జరిగాయి, 1961లో ఎన్నికలు జరిగాయి. 1966లో ఎన్నికలు జరిగిన తర్వాత ఐదవసారి ఎన్నిక జరిగేటటువంటి సందర్భంలో అప్పటికి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మరణించడం, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆధిపత్యాన్ని ఇందిరాగాంధీ గారు స్వీకరించడం, ఆవిడ అలహాబాద్ నుంచి ఆవిడ కంటెస్ట్ చేశారు. ఆ పోటీ చేసినటువంటి సందర్భంలో ఆయన మీద అప్పటికి ప్రత్యర్థిగా ఈయన రామ్ రాజనారాయణ గారు కంటెస్ట్ చేశారు వారికి వ్యతిరేకంగా. రాజనారాయణ గారు కంటెస్ట్ చేసినటువంటి సందర్భంలో 1971 ఎన్నికల్లో వారు ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినటువంటి వారు సహజంగా జనరల్గా ఓటమిని అంగీకరిస్తూ పక్కకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ ఆయన కొంచెం పట్టుదలతో కోర్టుకు వెళ్ళి ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నిక జరగలేదు, ఈ జరగనటువంటి ఎన్నికని నేను అంగీకరించను, ఈ గెలుపునని చెప్పి వారు సుప్రీంకోర్టులో ఈ ఎలక్షన్ కమిషన్ పిటిషన్, ఎలక్షన్ పిటిషన్ వారు ఫైల్ చేశారు. దాన్ని నిశితంగా పరిశీలించినటువంటి కోర్టు రెండు అంశాలు ప్రధానంగా ప్రభుత్వ ఆస్తుల్ని ఈ యొక్క ఎన్నికల్లో పార్టీ కోసం వాడుకోవటం, ప్రభుత్వ ఉద్యోగుల్ని పార్టీ కోసం వాడుకోవటం, ఈ రెండు వాటి కారణంగా అప్పటికి ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తి చాలా సాహసోపేతమైనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పు ప్రకారం జగ్మోహన్ లాల్ సిన్హా, ఆయన పేరు జగ్మోహన్ లాల్ సిన్హా, వారు తీర్పు ఇస్తూ రెండు విషయాలను ఉటికించారు. ఇందిరాగాంధీ గారి ఎన్నిక 71లో జరిగినటువంటి ఎన్నిక చెల్లదని, రెండోది ఆవిడ 6 సంవత్సరాల కాలం పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేదని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పు ఇవ్వడంతో కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలనేటటువంటి ఒక అంతర్మథనంతో అధికారం కోల్పోవడం ఇష్టం లేనటువంటి ఒక నియంతృత్వ ఆలోచన కలిగినటువంటి వ్యక్తి చేతిలో దేశం పెడితే ఎలా ఉంటుందంటానికి ఈ 1975 ఎమర్జెన్సీ ప్రత్యక్షమైన కారణం. వాళ్ళు ఇమీడియట్ గా సీక్రెట్ గా మీటింగ్ చేసుకుని దేశంలో విదేశీ శక్తులు వచ్చినాయి, అంతర్గత భద్రత ప్రమాదంగా ఉంది, భారతదేశం పరాధీనం అయిపోయే పరిస్థితి ఉంది, కాబట్టి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఎన్నికలు ఏది కూడా శ్రేయస్కరం కాదు అని చెప్పి ఏదైతే మనం మనస వాచ కర్మేణ త్రికరణ శుద్ధిగా ఎంచుకున్నటువంటి ప్రజాస్వామ్యం ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేస్తూ ఆర్టికల్ 352 అండ్ 356 కింద ఈ యొక్క భారత రాజ్యాంగంలో రాష్ట్రపతి పాలన విధించి ఈ అన్నింటినీ కూడా సుప్త చేతనావస్థితికి యావత్తు సమాజాన్ని కూడా తీసుకెళ్లిపోయే పరిస్థితి. అంటే దేశంలో ఇంక ఎవరికి కూడా ఏ రకమైనటువంటి హక్కులు లేవు. ప్రశ్నించిన వారు కానీ పత్రికా విలేకరులు కానీ ఎవరైనా సరే అందరినీ కూడా లోపల పెట్టేటటువంటి పరిస్థితి. ఇట్టి పరిస్థితుల్లో ఉద్యమం ప్రారంభించబడటానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే స్ఫూర్తిదాయకుడు లోక్నాయక్ జయప్రకాష్ అయినా రెండు క్యాంపస్ల నుంచి ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. మొట్టమొదటి క్యాంపస్ ఉత్తరప్రదేశ్లోని వారణాసి బెనారస్ యూనివర్సిటీ నుంచి స్టూడెంట్ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. రెండో మూవ్మెంట్ పాట్నాలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం నుంచి స్టార్ట్ అయింది. ఈ ఉద్యమం ఏ స్థాయికి వెళ్ళిందంటే ఆ రోజుల్లో 1975లో యావత్ ప్రపంచం కూడా భారతదేశం వైపు చూసేటటువంటి స్థాయికి వెళ్ళింది. లక్షలాది మంది విద్యార్థులు ఆనాడు బయటకు వచ్చి ఈ యొక్క హక్కు తమకి రాజ్యాంగబద్ధంగా సంక్రమించినటువంటి హక్కుని కోల్పోయినటువంటి స్థితిని తిరిగి పునర్నిర్మాణం చేసేటటువంటి ప్రయత్నంలో ఈ యొక్క విద్యార్థులంతా కూడా పనిచేసేటువంటి పరిస్థితి ఉంది.
దురదృష్టం ఏంటంటే ఆనాటి విద్యార్థులకి ఈనాటి విద్యార్థుల యొక్క తరానికి ఉన్నటువంటి అంతరం ఏంటంటే, ఆనాటి విద్యార్థుల్లో సామాజిక స్పృహతో కూడుకున్నటువంటి సామాజిక బాధ్యతతోటి ఎక్కువగా నడిచారు. ఈనాడు దురదృష్టం ఏంటంటే మన విద్యా వ్యవస్థ అంతా కూడా కేవలం ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాల కోసమే విద్యార్థులు నడిచేటువంటి పరిస్థితులు. వాళ్ళని నడి వీధుల్లో కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్ళి వాళ్ళని అనేక సంవత్సరాల పాటు జైళ్ళలో పెట్టినటువంటి పరిస్థితులు. అక్కడ కాదు, కాశ్మీర్ కాదు, కన్యాకుమారి కాదు, ఈశాన్య రాష్ట్రాలు కాదు, నాగాలాండ్, మిజోరాం, అస్సాం, త్రిపుర, మణిపూర్, మేఘాలయ, ఒకటని కాదు, ఆల్ స్టేట్స్ అన్నింటిలోనూ కూడా విద్యార్థుల యొక్క ఉద్యమం గణనీయంగా పెరుగుతూ వచ్చింది. విద్యార్థుల యొక్క ఉద్యమానికి బాసటగా లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారు నిలబడటం జరిగింది. జయప్రకాష్ నారాయణ గారు ఆనాడు ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే సంపూర్ణ ప్రజాస్వామ్య విప్లవం అని, the complete democracy revolution అని చెప్పి వారు దానికి పేరు పెట్టడం జరిగింది. ఆయన మహానుభావుడు ఏ రకమైనటువంటి పదవి చేయనటువంటి ఒక గొప్ప నాయకుడు. ఆయన దేశంలో లీడర్స్ అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఈ స్థితి రావడానికి గల కారణం మీద మదిలింపు చేసి ఈ ప్రభుత్వాన్ని ఓడించాలనేటటువంటి నిర్ణయంతో అప్పటికి కాంగ్రెస్ పార్టీలోంచి ఉన్నటువంటి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కాంగ్రెస్ ఓ అని చెప్పి దానికి సంబంధించి ఒక పార్టీని, అదే రకంగా అప్పటికి భారతీయ జనసంఘ ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారిది ఎల్కే అద్వానీ గారి పార్టీ, భారతీయ లోక్దళ్ అనేటటువంటి పార్టీకి నేతృత్వం వహిస్తున్నటువంటి చౌదరి చరణ్ సింగ్ గారు, అదే రకంగా సోషలిస్ట్ పార్టీకి చెందినటువంటి మధురిమయ జార్జ్ ఫెర్నాండెస్, ఈ నాలుగు పార్టీలు కలిసి దీన్ని ఒక పార్టీగా జనతా పార్టీగా ఆవిర్భవించి ప్రజల ముందు జైల్లో పుట్టినటువంటి పార్టీ 1977 ఎన్నికల్లో ఇందులో మెజారిటీ ఆఫ్ the leaders అందరూ కూడా జైల్లోనే ఉన్నారు. వీరు భారతదేశానికి ఒక అపీల్ చేశారు. ఈ దేశం ఎన్నో సంవత్సరాలు, 1500 సంవత్సరాలు ఆమె యొక్క మహమ్మదీయుల పాలనలో, 250 సంవత్సరాలు బ్రిటిష్ వారి పాలనలో మగ్గిన తర్వాత కొట్లాడి స్వాతంత్రం తెచ్చుకుని ప్రజాస్వామ్యంగా ఉన్నటువంటి ఈ దేశంలో మా హక్కులన్నీ కూడా మేము కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తిరిగి ఆ హక్కులు పొందాలి అంటే భారత రాజ్యాంగం ప్రకారం తిరిగి పొందాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మాకు మీరు అధికారాన్ని అప్పచెప్పితే మేము ఖచ్చితంగా ఈ వ్యవస్థలో ఈ మార్పు తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చి 1977లో ఈ యొక్క ఎన్నికల్లో ఇందిరాగాంధీ గారిని ఓడించడం, ఈ జనతా ప్రభుత్వ అధికారంలో రావడం, ఈ యొక్క స్థితిని అంతా కూడా తొలగించడం జరిగింది. అయితే దానివల్ల జరిగేటటువంటి నష్టం చాలా ప్రమాదం. అందుకనే డెమోక్రసీ మీద ఒక అద్భుతమైనటువంటి నెగిటివ్ కామెంట్ ఉంది. The number of the heads will be counted but not the wisdom. తలలు లెక్కింపబడును కానీ తల యందలి వివేకము లెక్కింపబడదు. 18 ఏళ్ళు వచ్చి లేదా ఒక ఎంఏ పిహెచ్డి డైరెక్టరేట్ చేసిన వాడి ఓటు ఒకటే, ఒక అతను ఒక ఫెనటిక్, ఒక పెచ్చోడు, ఆడేసిన ఓటు కూడా సమానమే. ఓటు సమానంగా ఉన్న కారణంగా ఆలోచన పరుడు ఆలోచించి కనుక తను ఓటు వేయకపోతే ఒక దుర్మార్గుడి చేతిలో కానీ ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగిన వ్యక్తుల చేతిలో కనుక వ్యవస్థ పెడితే ఆ నష్టం ఎలాగుంటుంది అనడానికి ప్రత్యక్ష కారణం మనకు తార్కాణం మనకు కనపడింది ఎమర్జెన్సీ పీరియడ్. కాబట్టి యువతకి ఈ యొక్క సెమినార్స్ ద్వారా ఎడ్యుకేట్ చేసేది ఏంటంటే, మీకున్నటువంటి బయాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్, బీకామ్, BSc ఏం చదివినప్పటికీ కూడా మీరందరూ కూడా you are also a part and parcel of the society and there a huge responsibility rest upon your shoulders to elect, to choose or to elect the government with commitment. If not, you will sustain an irreparable loss which causes for generations and generations. బాధ్యత కలిగిన విధానంగా కనుక మీరు కనుక ఓటు వేయకపోతే జరిగేటువంటి నష్టం ఉంటుంది. ఒకళ్ళు బాగా డ్యాన్స్ చేస్తారను, లేదా ఒకళ్ళు బాగా అద్భుతంగా మాట్లాడతారను, ఒకళ్ళు ఫలానా వారు కుటుంబం అను, ఇటువంటి ఆలోచనతో కాకుండా ఆలోచన ఎప్పుడు కూడా ఏమి చేస్తే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, ఏమి చేస్తే మనమంతా కూడా బాగుంటాం అనేటువంటి పాయింట్ ఉండాలి. ఎందుకంటే we are indirectly or directly related to the governance of either state or at centre. మనం ఈ వ్యవస్థలో ఎదుగుతున్నాము అంటే ఆ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల వల్లే మన యొక్క అభివృద్ధి ముడిపడి ఉంటుంది. మన యొక్క జీడిపి రేజ్ అవ్వాలన్నా ఇందాక మీతో కొన్ని విషయాలు, రెస్పాన్సిబుల్ సిటిజన్ అనేటటువంటి ఒక మాట ఒకటి నేను మాట్లాడాను. రెస్పాన్సిబుల్ సిటిజన్ మనకి ఎట్లా ఉంటుందంటే, కాన్స్టిట్యూషన్లో మనకి రైట్స్ ఉంటాయి, కానీ ఆ రైట్స్ ఏంటన్నది మనకి తెలియనప్పుడు ఎవరైతే అగ్రైవ్డ్ పార్టీ ఉంటుందో ఆ పార్టీకి తెలియదనుకో, దాన్ని ప్రశ్నించడానికి కావాల్సినటువంటి అవకాశాలు వాళ్ళకి ఉండవు. కానీ మిషనరీ డైరెక్ట్గా వచ్చి మీకు జరిగిన నష్టం జరిగిందని చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? సోషల్ మీడియా ఉంది. మీకు ఏదైనా జరిగింది ఇబ్బంది, మీరు ఇమీడియట్గా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దాన్ని రైట్ ఫ్రమ్ జిల్లా కలెక్టర్ నుంచి అన్ని పొలిటికల్ పార్టీస్ నుంచి అందరూ కూడా చూసి దాని మీద ఏం జరిగిందని చెప్పి రెస్పాండ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనెక్టివిటీ పెరిగింది, ట్రాన్స్పరసీ పెరిగింది. మనకి దేశంలో లిటరసీ గణనీయంగా తక్కువ ఉన్న కారణంగా ఇది వరకు ఆ రకంగా జరిగేది. నవ్వు ఇప్పుడు ఆ రకమైనటువంటి ప్రాబ్లం లేదు. ఏ ప్రాబ్లం అయినా సరే మీరు ఇన్స్టెంట్గా చెప్పినప్పుడు ఆటోమేటిక్గా దానికి రెస్పాండ్ అయ్యేటటువంటి పరిస్థితి జరుగుతుంది. వేరియస్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మీకు, వాట్సాప్ ఉంది, యూట్యూబ్ ఉంది, ట్విట్టర్ ఉంది, అన్నింటి మీద మీరు కామెంట్స్ పెడతారు, అందరూ కూడా స్పందిస్తున్నారు కూడా ఆ రకంగా. కాబట్టి ఆ రకమైనటువంటి యోచన
ఉమెన్కి మెన్కి డిఫరెన్స్ చూపించి ఉమెన్కి కావాల్సిన అచీవ్మెంట్స్ కానీ, ఎన్విరాన్మెంటల్ సేఫ్టీ కానీ, డిఫెన్స్ కానీ ఎందుకు ఇవ్వట్లేదు? మెన్ ఎందుకని ఉమెన్ మీద రాంగ్ ఒపీనియన్తో ఉంటారు? దానికి కావాల్సిన సొల్యూషన్ మన సరౌండింగ్స్లో ఉండట్లేదు సార్. దానికి సొల్యూషన్ ఎట్లా ఇస్తారు?
ఎత్ర నారీ పూజ్యే తత్ర దేవత రమంతే. ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో అక్కడే దేవతలు తిరుగాడతారనేది మన వేదాలు చెప్పేటువంటి ప్రవచనం. కానీ మిడీవల్ పీరియడ్ వచ్చినప్పుడు ఎప్పుడైతే ఇతర దేశస్తులు భారతదేశం మీద దండయాత్రలు ఇవన్నీ కొనసాగించిన తర్వాత status of women has been gone down. అసలు ఇది ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో మీరు ఆంథ్రపాలజీ చూసినట్టయితే ప్రీవియస్లీ మగవాళ్ళు ఇళ్ళ దగ్గర ఉండేవారు, ఆడవాళ్ళు వేటాడి మగవాళ్ళని పోషించేవారు. ఇది గుడి ఆంథ్రపాలజీలో ఫస్ట్ స్టేజ్. తర్వాత లేడీస్ యొక్క రైట్స్ గణనీయంగా తగ్గించుకుంటూ కన్ఫైన్ చేసుకుంటూ వచ్చారు. ఈ డామినేషన్ ఏంటంటే male domination. Now the government is not accepting such kind of, no discrimination is can be levelled against any person. Women and men అనే పొజిషన్ లేదు. ఈ